హైదిస్ సాయికి అండ్ హియర్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వీవీడీ న్యూస్ ఛానల్ నంద్యాల నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్లు మితిమీరిన వేగంపై ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో ఆటో డ్రైవర్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని ట్రాఫిక్ సీఐ తెలియజేశారు సోమవారం ఏర్పాటు చేసిన సమాపేశంలో సీఐ మల్లికార్జున్ గుప్తా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిగ్నల్స్ పై పలుమార్లు అవగాహన సదస్సులు నిర్వహించిన వారిలో కనీసం మార్పు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మితిమీరిన వేగంతో ఇష్టానుసారంగా ఆటో నడుపుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు తమకు ఫిర్యాదులు అందాయని తెలిపారు ఆటో డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండాలని లేనిచో ఆటో డ్రైవర్ కు మరియు ఆటో యజమానికి ఇద్దరికి కలిపి పది రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు లైసెన్స్ లేని వారికి ఆటోలు ఇవ్వరాదని తెలియజేశారు ఈ రోజు మన నంద్యాల ఎస్పి గారి ఉత్తర్వుల మేరకు మన నంద్యాల టౌన్ లో రోడ్డు సేఫ్టీ మీద జరుగుతున్న కార్యక్రమాల గురించి మీకు తెలియజేయడం అయితే ముఖ్యంగా నంద్యాల ప్రజలకు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా ఈ ఈ ఆటో డ్రైవర్లు నంద్యాల టౌన్లో ఆ విపరీతమైన వేగంతో ఆటోలు ప్రయాణం ఆటోలు నడుపుతా ఉన్నారు ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి లైసెన్సులు లేవు మేము ఇంత ముందు కూడా పలుసార్లు ఆటో డ్రైవర్లకు హెచ్చరించడం జరిగింది ఆటో డ్రైవర్లు కంపల్సరీ లైసెన్స్ పెట్టుకోవాలా లేకపోతే లైసెన్స్ లేని దానికి ఐదు వేల రూపాయలు చలానా మరియు తర్వాత ఆటో ఓనర్ కూడా ఐదు వేల రూపాయలు అంటే మొత్తం పదివేల రూపాయలు ఒక ఆటో మీద ఫైన్ పడుతుందని మీకు ఇంతకు ముందే చెప్పినాము కానీ చాలా మంది ఆటో ఓనర్లు ఆటో డ్రైవర్లకు లైసెన్స్ లేకపోయినా మీ బండ్లు ఇచ్చి మీరు టౌన్ లో నడిపిస్తా ఉన్నారు దీని ప్రమాదాలు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి మేము ఎన్నో సందర్భాల్లో మీకు ఆటో డ్రైవర్లకు అవేర్నెస్ క్యాంపులు పెట్టి మీకు రోడ్డు ప్రమాదాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించే మీకు తెలియజేసినాం కానీ మీరు చాలా నిర్లక్ష్యంగా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నంద్యాల టౌన్ లో ఆటోలు నడుపుతా ఉన్నారు దీని మీద నంద్యాల ప్రజల నుంచి మాకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఈ ఆటోల గురించి కంట్రోల్ చేయమని చెప్పి ఆటో డ్రైవర్లు విచ్చలవిడిగా స్పీడ్ గా ఆటోలు నడపడము రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని చెప్పి చాలా మంది ప్రజలు వాళ్లకు కలుగుతున్న కష్టాల గురించి చెప్తూ మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది ఆ ఫిర్యాదుల మేరకు మేము పలుమార్లు మీకు కౌన్సిలింగ్ పెట్టి తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి చెప్పాము కానీ మీలో ఎవరిలో కూడా ఎటువంటి చాలా మటుకు తొంభై శాతం మార్పు రాలేదు మీరు అదే విధంగా ఆ రోడ్లో ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ఆపడము స్టాండ్ లో పరిమితికి మించి ఆటోలు పెట్టడం మహానంది నుంచి నూనెపల్లి నుంచి తర్వాత ఈ పాండ్యం నుంచి వచ్చే ఆటోలు విచ్చలవిడిగా నడుపుతూ అతివేగంగా నడుపుతూ రోడ్డు సిగ్నల్స్ పాటించకుండా మీరు విచ్చలవిడిగా నడుపుతా ఉన్నారు మీకు ఆ బండి నడిపేటప్పుడు ఆ వేగంలో మీకు సంతృప్తి ఉంటదేమో కానీ మీకు టైం బాగలేకపోతే మీ యొక్క నిర్లక్ష్యము మీ యొక్క ప్రాణాలకు ప్రమాదం కలిగించవచ్చు అలాగే మీ మీ వలన ఎదుటి వ్యక్తి ఎంత జాగ్రత్తలు పాటించి బండి నడిపినా కూడా ప్రమాదం లోనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఆటో డ్రైవర్లకు మేము మరొకసారి ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాము ఇప్పటి నుంచి నంద్యాల టౌన్లో ప్రతిరోజు ఆటోల మీద స్పెషల్ డ్రైవ్ అనేది జరుగుతుంది ప్రతిరోజు లైసెన్సులు చెక్ చేయడం జరుగుతుంది మీరు తప్పకుండా డ్రైవర్ కు లైసెన్స్ ఉండాలి అదే విధంగా మేము ఆటోలు ఎన్యుమరేషన్ అని చెప్పి పెట్టాము అంటే నంద్యాల టౌన్ లో ఎన్ని ఆటోలు ఉన్నాయి ఎన్ని ఆటోలకు ఇన్సూరెన్స్ ఉంది పర్మిట్ ఉంది ఆర్సీ ఉంది తర్వాత ఫిట్నెస్ ఉంది పొల్యూషన్ ఉంది అని చెక్ చేస్తా ఉన్నాం చెక్ చేసి అన్ని ఉన్న వ్యక్తులకు మేము ఒక ఆటో నెంబర్ ఇస్తున్నాం ఆ ఆటో నెంబరు నాలుగు స్టిక్కర్లు ఇచ్చి నాలుగు వైపులా వేసుకోమని చెప్పి చెప్తున్నాం కానీ మీరేం చేస్తున్నారు మీరు కొంతమంది వేరే ఆటో డ్రైవర్లతో పొల్యూడైపోయి మీ స్టిక్కర్లు వాళ్లకు ఇవ్వడం ఉంది అటువంటి అటువంటి పరిస్థితి మీరు మీ అటువంటి తప్పుడు పనులు మీరు చేయొద్దండి దయచేసి ఒకవేళ మీ స్టిక్కర్ కాకుండా వేరే స్టిక్కర్ కానీ ఆటోకి దొరికిందంటే మాత్రం ఆటో సీజ్ చేసి దాని మీద పూర్తిగా ఎంత కఠినంగా చర్యలు తీసుకోవాలో అంత చర్యలు తీసుకుంటాము ఈ అన్యూమరేషన్ కి ఆటో వాళ్లకు సహకరించమని చెప్పి మేము చాలా సార్లు కోరడమైంది ఆటో యూనియన్ లీడర్లకు కూడా చెప్పాము ప్రతి ఆటోకి ఒక నెంబర్ తీసుకోండి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నెంబర్ ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నెంబరు అన్ని రికార్డులు ఫిట్నెస్ అన్ని పర్ఫెక్ట్ గా ఉంటేనే ఫోర్స్ లో ఉంటేనే మేము నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది దీని వలన మీకే మేలు ఏదైనా ఆటో ప్రమాదం జరిగినప్పుడు మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది లేదు ఎదుటి వ్యక్తికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది మీరు దీన్ని గమనించాలి కంపల్సరీ మీ ఆటోకి అన్ని ఫోర్స్ ఉండేటట్టు చేసుకోండి ఇంకోటి ముఖ్యంగా కోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఎవరన్నా చనిపోతే ఆటోకు ఇన్సూరెన్స్ లేకపోతే గానీ బండికి ఆటోకే కాదు ఏదైనా వాహనానికి ఇన్సూరెన్స్ లేకపోతే ఆ వాహనంను సీజ్ చేసి కోర్టుకు పంపిస్తాం కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవాల్సి ఉంటది నేను మరొకసారి మేము ఇది సూచన అనుకోండి హెచ్చరిక అనుకోండి ఏమైనా అనుకోండి మీరు డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తులకు మీరు ఆటోలు ఇస్తే మీ బండి ఖచ్చితంగా ఫైన్ వేస్తాము తర్వాత ఓనర్ కూడా ఫై ఫైన్ వేయడం జరుగుతుంది కుటుంబానికి ఉచిత మీకోసం మీ ముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు